ప్రయాణం చేసే సమయాల్లో చాలా మంది నిద్రపోతుంటారు. జర్నీ స్టార్ట్ అవ్వడం ఆలస్యం, నిద్రలోకి జారిపోతుంటారు. చేరుకోవాల్సిన గమ్యస్థానాలు వచ్చేంత వరకు నిద్రపోతూనే ఉంటారు. అంతేకాదు, ఒక్కోసారి దిగాల్సిన స్థానాలను సైతం దాటి వెళ్ళిపోతుంటారు. అంతగా నిద్రలో ఉంటారు. కానీ ఈ విషయాన్ని ఎవరు అంతగా పట్టించుకోరు. కానీ అసలు ప్రయాణాలు చేసేటప్పుడు ఎందుకు నిద్రపోతారు అని ఎప్పుడైనా ఆలోచించారా? మారుతున్న కాలంతో పాటు ప్రజల జీవన శైలిలో చాలా మార్పులు చోటు చేసుకుంటున్నాయని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆహారం, నిద్ర ఇలా ప్రతిదీ మారింది. స్మార్ట్ ఫోన్లు వాడకం పెరగడంతో చాలా మంది సరిగా నిద్రపోవడం కూడా మానేశారని చెప్పుకోవచ్చు. ఖాళీ సమయం దొరికితే చాలు ఫోన్ చూస్తూ గడిపేస్తారు. క్షణాలు, నిమిషాలు కాదు, గంటల తరబడి ఫోన్లను వాడుతూ ఉంటారు. రాత్రి సమయాల్లోనూ నిద్రపోకుండా సోషల్ మీడియా వంటి వాటిల్లో సమయాన్ని గడుపుతుంటారు. ఈ విధంగా చాలా మందికి నిద్ర కరువు అవుతుందని చెప్పుకోవచ్చు. కానీ కొంతమంది మాత్రం మంచం ఎక్కగానే నిద్రలోకి జారిపోతారు. అలాంటి వారు నిజంగా చాలా లక్కీ అనుకోవచ్చు. ఈ క్రమంలోనే జర్నీ చేసే సమయాల్లో చాలా మంది నిద్రపోతుంటారు. ట్రైన్, బస్సు ఇలా ఏ వెహికల్ అయినా సరే జర్నీ స్టార్ట్ కాగానే మెల్లగా నిద్రలోకి జారిపోతారు. అయితే ఎందుకు నిద్రపోతారనే ప్రశ్నలకు పలువురు పలు విధాలుగా సమాధానం చెప్పారు. కిటికీ తీసి ఉండటం వలన చల్లగాలికి నిద్ర వస్తుందని తెలిపారు. అయితే ఈ విధంగా నిద్రపోవడానికి స్లో రాకింగ్ కారణమని నిపుణులు చెబుతున్నారు. మామూలుగా చిన్న పిల్లలను ఊయల్లో పడుకోబెట్టి ఊపినప్పుడు తెలియకుండానే నిద్రలోకి వెళ్ళిపోతారన్న సంగతి తెలిసిందే. అదే విధంగా మన ప్రయాణం చేసేటప్పుడు ఈ విధంగానే జరుగుతుందంట. నార్మల్గా శరీరం తేలికగా కదలడాన్ని రాకింగ్ సెన్సేషన్ అంటారు. బస్సులు, ట్రైన్స్ మరియు కార్లు వంటి వాహనాల్లో ప్రయాణించేటప్పుడు మన శరీరం కూడా అటువంటి రాకింగ్ సెన్సేషన్ కు గురవుతుందట. అది క్రమంగా మెదడుపై ప్రభావాన్ని చూపిస్తుందని నిపుణులు చెబుతున్నారు. అందుకే మనకి తెలియకుండానే నిద్రలోకి వెళ్ళిపోతామని తెలిపారు. ఈ విధానాన్నే నిపుణులు స్లో రాకింగ్ అంటారట. ఈ క్రమంలోనే ప్రయాణాల్లో చాలా మంది నిద్రలోకి జారుకుంటారని తెలుస్తోంది. అయితే ప్రయాణాల్లో నిద్రపోవడం మంచిదే, కానీ ఎక్కడ దిగాలో కూడా చూసుకోనంతగా నిద్రపోవడం సరికాదు. దీని వలన దిగాల్సిన గమ్యస్థానాలను సైతం దాటిపోవడం వలన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది.